ముందుగా తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరపున యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, యువగళం పాదయాత్ర ద్వారా 3400 పైచీలకు పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి ఆ రోజు ఒక భరోసా కల్పించి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటినీ కూడా చక్కదిద్దే విధంగా, గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులన్నింటినీ కూడా సరిచేసే విధంగా లోకేష్ గారు చేస్తున్నటువంటి విధానం ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గర్వపడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా తణుకు నియోజకవర్గంలో రోడ్డు భద్రతా అవగాహన ర్యాలీ యువకులతో నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మనందరం కూడా చూస్తే చాలా చోట్ల, చాలా ప్రదేశాల్లో యాక్సిడెంట్లు అవ్వటం, హెల్మెట్ లేని కారణంగా అనేక మంది యువకులు తమ ప్రాణాలని అర్పించేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎన్నో యాక్సిడెంట్ కేసుల్లో కేవలం హెల్మెట్ లేకపోవడం వలన వారు వారి కుటుంబ సభ్యుల్ని విడిచి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు ఎంతోమందికి తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేస్తుంది. వారి కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. ఈరోజు యువత భవిష్యత్తుని కాపాడాలనేది లోకేష్ గారి లక్ష్యం. యువతకి అండగా నిలబడాలనేది లోకేష్ గారి లక్ష్యం. రాష్ట్రంలో యువతకి 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి లోకేష్ గారి పాత్ర మనందరికీ తెలుసు. ఈరోజు యువగళం ద్వారా ఎంతోమంది యువతను ప్రభావితం చేసి అటువంటి యువతకి ఈరోజు ఒక అవగాహన కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా బైక్ రైడ్లో కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలనేది ఈరోజు మేము కోరుతున్నాం. ఈరోజు లోకేష్ గారి జన్మదిన సందర్భంగా యువత అంతా కూడా ఈరోజు హెల్మెట్ పెట్టుకుని మన కుటుంబానికి అండగా నిలబడే విధంగా, ఎవరు కూడా యాక్సిడెంట్ల బారి పడి ఈరోజు ఎటువంటి దురదృష్టకర సంఘటనలు జరగకూడదనేదే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి అందరూ కూడా ఈరోజు వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు లోకేష్ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించి ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా, అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తుని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని మరింత వేగవంతంగా తీసుకువెళ్ళి ఒక సుపరిపాలన అందించే విధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకు వెళ్తుంది. సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, happy birthday Lokesh, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. Okay.